Tapasvi Yoga and Wellness తరపున అందరికీ నమస్కారం. హిందూ, బౌద్ధ, జైన ధర్మాల్లో ఓంకారానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అసలు ఓంకారం అంటే ఏంటి, ఓంకారం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఓంకారాన్ని మనం సహజంగా ఎలా జపించాలి అనేది ఈరోజు వివరిస్తాను. మనం ఓంకారాన్ని జపించినప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి అణువులు కొత్త శక్తిని పొందడం జరుగుతుంది. అందువల్ల మనం మంత్రాలు, వేద పారాయణాలు, యోగా, ధ్యానం చేసేటప్పుడు ఎక్కువగా ఓంకారాన్ని జపించడం అనేది జరుగుతుంది. ఓంకారం యొక్క మరొక విశిష్టత ఏంటి అంటే ఇది అనాహత ధ్వని. అంటే ఎలాంటి రెండు వస్తువులు కలయిక లేకుండా సహజంగా ఈ చైతన్యం నుంచి ఉద్భవించినటువంటి ధ్వని ఓంకార ధ్వని. అందువలన ఓంకారాన్ని అనాహత ధ్వని అని చెప్పడం జరుగుతుంది. వేదాలు ఈ సృష్టి మొత్తం ఓంకారంతో వ్యాపించి ఉంది, ఓంకార ధ్వని ఉంటుంది అని చెప్పి మనకు చెప్పడం జరిగింది. మరి శాస్త్రీయ పరిశోధనల ద్వారా సైన్స్ మనకి ఏం చెప్తుంది అంటే ప్రకృతిలో సహజంగా ఉద్భవించేటువంటి ధ్వని ఏదైతే ఉందో అది ఓంకారంతో సమానమైనటువంటి తరంగ దైర్ఘ్యాలు కలిగి ఉంది అని చెప్తున్నారు. నాసా చేసినటువంటి పరిశోధనల ప్రకారం ఖగోళ శరీరాలు అంటే గ్రహాలు, నక్షత్రాలు సహజంగా వాటి సొంత తరంగాలను కలిగి ఉన్నాయట. శూన్యంలో ధ్వని అనేది ప్రయాణించదు, కానీ శూన్యంలో కూడా ప్లాస్మా తరంగాలు లాంటి ధ్వనుల్ని వీరు గమనించడం జరిగింది. సముద్ర లోతుల్లో కూడా ఇలాంటి ధ్వనులనే గమనించారు. ఇంకా భూమి తిరిగేటప్పుడు వచ్చేటువంటి తరంగాలు ఓంకార ధ్వనితో సమానమైనటువంటి తరంగాలు కలిగి ఉన్నాయని చెప్తున్నారు. దీంతో ఓంకారం అనేది కేవలం ఆధ్యాత్మిక ధ్వని మాత్రమే కాదు, ప్రకృతి యొక్క మూల ధ్వని అని మనకు శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగింది. ఓంకారం అనేది మనలో ఉన్నటువంటి చైతన్య శక్తిని విశ్వ చైతన్యంతో విలీనం చేసేటువంటి గొప్ప మంత్రం. ఇంకా మనలో ఉన్నటువంటి కుండలిని శక్తిని మేల్కొల్పి మానవత్వాన్ని దైవత్వంగా మార్చగలిగేటువంటి అద్భుతమైనటువంటి శక్తి మహత్వం కలిగింది ఓంకారం. ఇంత మహత్యం ఉన్నటువంటి ఓంకారాన్ని ఎలా జపించాలి అంటే సహజంగా ఓంకారం అనేది ఆ, ఊ, మా అనేటువంటి బీజాక్షరాల యొక్క కలయిక. అయితే మనం సహజంగా ఓం అని చెప్పేసి జపించడం జరుగుతుంది. కొంతమంది ఆ, ఊ, మా కలయికతో జపించడం జరుగుతుంది. కొంతమంది అనాహత, ఆహత అంటే అంతర్గతంగా ఇంకా బహిర్గతంగా ఇలా రకరకాల విధానాలుగా జపించడం జరుగుతుంది. సహజంగా ఓంకారాన్ని ఎలా జపించాలి అనేది మీకు వివరిస్తాను. మనం సహజంగా చేసిన సుదీర్ఘంగా, గంభీరంగా శ్వాసతో కలిపి చేసినప్పుడు మన మెదడులో ఉన్నటువంటి ఆల్ఫా, బీటా తరంగాలు సక్రియం అవుతాయి. దాంతో మన ఆలోచన శక్తి పెరుగుతుంది. మనసు ప్రశాంతంగా ఏకాగ్రం చేయడం అనేది మనకు సహజం అయిపోతుంది. శ్వాస నెమ్మదిగా దీర్ఘంగా మారుతుంది. దానివల్ల మనకి ఆక్సిజన్ ఎక్కువగా అందుతూ ఉంటుంది. మన నాడీ వ్యవస్థ బలోపేతంగా పనిచేసి ఒత్తిడిని తగ్గించడానికి ఉపయోగపడడం జరుగుతుంది. కాబట్టి ఓంకారాన్ని మనం చెప్పేటప్పుడు సుదీర్ఘంగా, గంభీరంగా శ్వాసతో కలిపి చెప్తూ ఉండాలి. ఏ విధంగా అంటే పూర్తిగా శ్వాస తీసుకుంటాం. ఎంతవరకు తీసుకోగలిగితే అంతవరకు తీసుకోవాలి. అంటే మన నాభి దగ్గర నుంచి మొదలుపెట్టి మన ఉదర భాగం, మన ఛాతీ, మన గొంతు, మన తల భాగం అంతా కూడా గాలి నిండే విధంగా శ్వాస తీసుకోవాలి. విడిచిపెట్టేటప్పుడు ఓంకారాన్ని చెబుతూ మకారం ఎక్కువ సమయం జపించే విధంగా చెప్తూ ఉండాలి. ఇలా మనం ఓంకారం చెప్పినప్పుడు ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఉపయోగాలన్నీ కూడా మనం పొందడం జరుగుతుంది. ఏంటంటే మనం ఓంకారం జపించేటప్పుడు మన మనసు ఏకాగ్రత ఎక్కడ ఉండాలి? ఒకటి, భగవంతుడు జ్యోతిర్బిందు స్వరూపుడు పరమేశ్వరుడు పైన మనసును నిలిపి ఉంచాలి. లేదు ఒకవేళ కుదరడం లేదనుకోండి, రెండవది మీ చుట్టూ ఓంకార ధ్వని వ్యాపించి ఉన్నట్లుగా, భగవంతుడి యొక్క శక్తి వ్యాపించి ఉన్నట్లుగా, ఆ శక్తి మధ్యలో మీరు ఉన్నట్లుగా ఓంకారాన్ని జపిస్తూ ఉండాలి. ఒకవేళ ఈ రెండు కూడా మీకు కష్టంగా ఉన్నట్లయితే కనుక, ఇంకా మూడవది మీ శ్వాస, మీ తల భాగం, ఈ రెండిటిలోని మీ మనసుని ఏకాగ్రం చేసి చెప్పాలి. ఓంకారాన్ని ఈ మూడు విషయాల్లోనే పెట్టి మనం చెప్తూ ఉండాలి. అలా కాకుండా ఆఫీస్లో, ఇంట్లో వ్యవహారాలు, ఏవో సమస్యలు ఆలోచిస్తూ చేయొద్దు. కంప్లీట్గా మెంటల్గా ఇన్వాల్వ్ అయ్యి ఈ విధంగా మాత్రమే చేయాలి. ఓకే, ఒకసారి నేను చేసి చూపిస్తాను, ఆ తర్వాత మీరు చేయండి. స్ట్రైట్గా కూర్చోవాలి. కంప్లీట్ మీ మైండ్ ఫోకస్ ఇన్వాల్వ్ చేసి చేయండి. పూర్తిగా గాలి తీసుకోవాలి. మీ నాభి దగ్గర నుంచి మొదలు కంప్లీట్గా మీ ఛాతి భాగం, మీ తల భాగం కంప్లీట్గా ఫిల్ అవ్వాలి. ఇలా మకారం ఎక్కువ సమయం ధ్వనించాలి. ఓం అని ఆగిపోకుండా మకారం ఎక్కువ సమయం ధ్వనించేలా చెప్పడానికి ప్రయత్నించండి. మళ్ళీ ఇంకొకసారి పూర్తిగా శ్వాస తీసుకోవాలి. ఇన్హేల్, ప్రశాంతంగా నెమ్మదిగా కళ్ళు తెరవాలి. ఓకే, చూసారు కదండి, ఓంకారాన్ని జపించేటప్పుడు మెంటల్గా ఇన్వాల్వ్ అయ్యి ప్రశాంతమైనటువంటి మనసుతో మకారాన్ని ఎక్కువసేపు ధ్వనించే విధంగా ఈ విధంగా చేయాలి. ఓకే, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయడానికి కుదరకపోతే అట్లీస్ట్ ఒక చిన్న లైక్ చేయండి. అంటే మీరు చేసేటువంటి ఈ లైక్ వల్లే ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.